వృశ్చిక రాశి వారికి జ్యేష్ఠమాస బహుళాష్టమి అమావాస్య తిథి ఎందున ఎలాంటి విధి విధానం పాటించడం వలన అర్ధాష్టమ రాహు, అష్టమ గురువు, అష్టమ రవి, అష్టమ బుధాదిత్య యోగం ఉన్నప్పుడు గ్రహదోష తీవ్రత తగ్గించి గ్రహయోగం ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రం చివరి పాదం నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలో నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి. రాశాధిపతి కుజ భగవానుడు. ఇక అర్ధాష్టమ రాహు ఉండడం వల్ల కష్టపడి పనిచేయడం మీ వంతు, ఫలితం ఆశించడము ఇంట్లో వారి వంతు, బయటి వారి వంతు అనే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సమయం, ధనాన్ని సద్వినియోగపరచుకోవడం, దయచేసి అప్పులు ఇవ్వకపోవడం, అప్పులు తెచ్చుకోకపోవడం కూడా చాలా మంచి కాలము. అందరూ మీరే గొప్పవారు, మీ సలహాలు ఇవ్వండి అని మీ దగ్గరకు వస్తూ ఉంటారు. విజయం సాధిస్తే మా వంతని, అపజయం చెందితే నువ్వు ఇలా చెప్పావు కనుక మేము ఇలా అయ్యా అని చెప్పి అపవాదును మీకు మూటగట్టే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, బంధువులు, సన్నిహితులే నీకు శత్రువులుగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో దయచేసి సలహాలు ఇవ్వద్దు అని జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. అలాగనే పంచమ స్థానంలో శని భగవాను ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, అభివృద్ధి, కెరియర్ తీర్చిదిద్దడంలో మీకు మీరే సరిసాటి అని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో శుక్ర భగవాన్ ఉండడం వలన నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, క్రయ విక్రయాలు యోగదాయకం. అలాగే అష్టమంలో ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, విద్యాకారకుడు సంతానక దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి తిథి ఎందున, అమావాస్య తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ముఖ్యమైనటువంటి లావాదేవీలు, రిజిస్ట్రేషన్లకు దూరంగా ఉండడము ఉత్తమోత్తంగా కూడా మీరు భావించగలగాలి. లేకపోతే ప్రభుత్వ అధికారులతో నిందలు, పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు, అనారోగ్యము, ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అలాగనే రాజస్థాన్లో కుజ భగవానుడు కేతు ఉండడం వలన ధర్మము, న్యాయము, ఆధ్యాత్మిక చింతన, ఆపై కృషి, భగవంతుడి ఆశీస్సులు ఉండడం వలన ప్రమోషన్స్ మీకు దగ్గరగా ఉన్నాయి. కనుక పట్టుదల, సహనము, ఓపికని మీ విజయానికి మరో మెట్టు అని చెప్పి గమనించాలి. స్వయం వృత్తులు, సేవారంగాలు, వ్యాపార కార్యక్రమం చేసే వారందరికీ కూడా ఎన్నో జాగ్రత్తలు అవసరం. ఇలాంటి వారందరూ కూడా అమావాస్య తిథి ఎందున కూష్మాండ దీపాన్ని పెట్టి కాళభైరవ స్వామికి స్మరణ చేసి దీన్ని దానం చేయడం వలన, లేక ప్రవహించే నీటిలో వేయడం వలన సకల దోషం తొలగి ఐశ్వర్యం వృశ్చిక రాశి వారి సొంతం కాబోతుందని చెప్పి కూడా గమనించాలి.